Hi comrades, this is NSSR. మిత్రులారా, భారత అత్యున్నత న్యాయస్థానం Supreme Court వారు నాన్ బెయిలబుల్ వారెంట్స్పై ఒక అద్భుతమైన తీర్పునివ్వడం జరిగింది. Non bailable warrants should not be issued unless accused charged with heinous crime is likely to abscond or destroy evidence. అంటే నాన్ బెయిలబుల్ వారెంట్లు అనేవి సాధారణ పరిస్థితుల్లో ఇష్యూ చేయకూడదు. కేవలం వారు హీనియస్ క్రైమ్స్ కమిట్ చేసినప్పుడు, అదేవిధంగా వారు ఎవిడెన్స్ని డిస్ట్రాయ్ చేసినప్పుడు లేదా అబ్స్కాండ్ అయినప్పుడు మాత్రమే NBW warrants, non bailable warrants issue చేయాలి. కానీ సాధారణ పరిస్థితుల్లో మాత్రం సాధారణమైనటువంటి నేరాలకి ఎన్బిడబ్ల్యూ వారెంట్స్ అనేవి ఇష్యూ చేయకూడదు అని చెప్పి Supreme Court వారు వారి యొక్క తీర్పులో మే 1న డెలివరీ చేయడం జరిగింది. The Supreme Court in a judgment delivered on May 1st cautioned against the routine instance of non bailable warrants. అంటే నాన్ బెయిలబుల్ వారెంట్స్ అనేవి రొటీన్గా కోర్ట్స్ ఇష్యూ చేస్తూ ఉంటే వాటికి ఎగ్నెస్ట్గా Supreme Court వారు వారి యొక్క తీర్పుని, వారి యొక్క వ్యాఖ్యానాన్ని ఆ తీర్పులో ప్రకటించడం జరిగింది. The court said that non bailable warrants not be issued unless the accused is charged with a heinous crime and is likely to evade the process of law or tamper or destroy evidence. అంటే ఎవిడెన్స్ని ట్యాంపర్ చేయడం కానీ, డిస్ట్రాయ్ చేయడం కానీ, అబ్స్కాండ్ అవ్వడం కానీ, ఏదైతే జ్యుడిషియల్ ప్రాసెస్ ఉంటుందో ఆ ప్రాసెస్కి ఆటంకం కలిగించడం కానీ ఇలాంటివి జరిగినప్పుడు, అదేవిధంగా హీనియస్ క్రైమ్స్ మాత్రం జరిగినప్పుడు మాత్రమే, హేయమైనటువంటి నేరాలకు పాల్పడినప్పుడు మాత్రమే ఇటువంటి ఎన్బిడబ్ల్యూ అనేది ఇవ్వాలి అక్యూజ్డ్కి వ్యతిరేకంగా. అంతేకాని సాధారణ పరిస్థితులు ఉన్నప్పుడు సాధారణ నేరాలకు సంబంధించి ఎన్బిడబ్ల్యూ అనేది ఇష్యూ చేయకూడదు, అది రొటీన్ మేనర్ కింద ఇష్యూ చేయకూడదు అని చెప్పి Supreme Court వారు వారి యొక్క తీర్పులో వ్యాఖ్యానించడం జరిగింది. This is NSSR. If you have any problem, please contact 9885590959.